నా shopping అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను శివాలయం స్ట్రీట్లో నుంచి తవావారి స్ట్రీట్ నుంచి ఇలా వెళ్తున్నానండి షూట్ అని చెప్పేసి. నాకు ఇక్కడ బయట బోర్డు కనిపించింది అనమాట, న్యూ మోడర్న్ గార్మెంట్స్ అని చెప్పేసి. ఇక్కడ అన్ని కూడా flat 50% ఆఫ్లో ఉన్నాయంట. అది కూడా అన్ని బ్రాండెడ్ కలెక్షన్స్ అండి. మనకి రెడీమేడ్కి సంబంధించి ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. మ్యానిక్విన్కి కూడా చూడండి మంచి కలెక్షన్ అయితే పెట్టేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను షాప్లోకి అయితే ఎంటర్ అయ్యాను, చూశాను, నాకు బాగా అనిపించింది. అందుకని చెప్పి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా ఇద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి.
అడ్రస్ మీకు క్లియర్గా చెప్తున్నాను చూడండి. మన విజయవాడ వన్ టౌన్లో శివాలయం స్ట్రీట్ ఉంది కదండి. శివాలయం స్ట్రీట్లో కాస్త ముందుకు రాగానే తవావారి స్ట్రీట్ వస్తుంది మనకి. ఆ తవావారి స్ట్రీట్లో ఇంకొంచెం ముందుకు రాగానే శ్రీను హోటల్ ఉంటుందండి. శ్రీను హోటల్ పక్కనేనమాట the new modern garments. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నీ కూడా, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అని చెప్పాలి. చక్కగా kids wear కానీ మనకి ఉమెన్స్ వేర్ కానీ అన్ని కలెక్షన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అన్ని బ్రాండెడ్స్ పైన flat 50% off అయితే ఇస్తున్నారండి. ఈ ఆఫర్ వచ్చేసరికి డిసెంబర్ 25th వరకు మాత్రమే ఉంటుంది. వీళ్ళకి 2 ఫ్లోర్స్ ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ లేదండి, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అయ్యి మంచి కలెక్షన్ గ్రాప్ చేసుకోండి. అలాగే మీకు స్క్రీన్ మీద అడ్రస్ డీటెయిల్స్ మరొకసారి కూడా ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి.
ఈరోజు కలెక్షన్స్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో చూసేయండి. అసలు మీ దగ్గర ఏమేమి ఉంటాయండి?
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. flat 50% off, అన్ని బ్రాండెడ్ ఐటమే ఉన్నాయండి.
వావ్, సూపర్ అండి. అన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్స్ పైన flat 50% off అయితే ఇస్తున్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని కలెక్షన్స్ ఆల్ సైజెస్లో ఉంటాయండి. మనం మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్షన్స్ అన్నీ కూడా చూస్తూ మాట్లాడుకుందామండి. ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇది క్రాప్ టాప్ మేడం.
ఓకే,
మీకు ఇది టాప్ వచ్చేసి మొత్తం హెవీ వర్క్తో వస్తుంది.
అవును,
అండ్ ఇది నెక్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా విడిగా సపరేట్ కుట్టించుకోవాల్సిన పని కూడా ఉండదు.
ఓకే.
నెక్ అటాచ్ వస్తుంది. అండ్ స్కర్ట్ వచ్చేసి మీకు పట్టు స్టైల్లో వస్తుంది.
అసలు చాలా బాగుందండి.
మొత్తం చాలా బాగుంటుంది. Double shade.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి అరౌండ్ 4000 దాకా పడుతుందండి. ఆఫర్ 50% ఆఫ్ వస్తుంది దీంట్లో.
ఓకే, అంటే 2000 లోపు వచ్చేస్తుంది మీకు. అంటే 4000 ఉంటే 2000 అలా ఎంఆర్పిని బట్టి మీరు చూసుకోవచ్చండి.
2000 అలా వస్తుంది.
50% ఆఫ్లో వస్తాయి. మీ దగ్గర ఆఫ్లైన్ ఉంటుందా ఆన్లైనా అండి? ఎలా అసలు ప్రాసెస్?
ఆఫ్లైనే అండి, ఆన్లైన్ అవైలబుల్ లేదు.
ఓకే, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమేనండి. చక్కగా మీకు స్క్రీన్ మీద అడ్రస్ డీటెయిల్స్, మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చక్కగా విజిట్ అవ్వండి. నియర్ బై ఉంటే మాత్రం మంచి కలెక్షన్ అయితే గ్రాప్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షన్స్ పైన 50% ఆఫ్లో వచ్చేస్తాయి మీకు. ఇది చూడండి, మనకి ఆలియా కట్ టైప్ వచ్చిందండి. అంతా కూడా మనకి యోక్ పార్ట్కి మగ్గం వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి.
ఇది చున్నీ
ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్. కింద అయితే మనకి చక్కగా బోర్డర్ కూడా ఇచ్చారు. అది బోటమా దుపట్టానా?
చున్నీ
ఓకే, దుపట్టా వస్తుందండి. ఇది ఎంత ఉందండి ప్రైస్ ఎంఆర్పి మనకి?
ఇది వచ్చేసి 3185 అండి.
3185. ఇందులో కూడా మనకి 50% ఆఫ్లోనే వచ్చేస్తుంది.
50% ఆఫ్ వస్తుంది.
ఓకే, మనకి ఫోన్పేలు అవైతే అలౌ లేవండి. మనకి అంతా కూడా క్యాష్ పేమెంట్సే యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరు వచ్చేటప్పుడు మాత్రం ప్రిపేర్డ్గా వచ్చేసేయండి.
షరారా మోడల్ అండి.
వావ్, భలే ఉందండి.
కోట్ టైప్ వస్తుంది, లోపల ఇన్ అండ్ ప్యాంట్ కూడా వస్తుంది. బోటం చూసారా ఎంత బాగుంటుందో, ప్లేన్ వచ్చి.
చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి అన్నీ కూడా. ఇది ఎంత ఉందండి మనకి ఎంఆర్పి?
ఇది వచ్చేసి 3985 అండి.
3985. ఓకే,
4000.
చూసారా, మీకు అన్నీ కూడా ఆఫ్ ప్రైస్కే వచ్చేస్తున్నాయండి. ఈ ఎల్లో కూడా బాగుందండి.
ఇది హల్దీ కా టైప్
ఇదైతే హల్దీలకు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు మీరు. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా మనకి అంతా కూడా మగ్గం మగ్గం వచ్చేసిందండి.
షరారా ప్యాంట్ టైప్ వచ్చి వస్తుంది అండ్ శారీ టైప్ అండి మొత్తం. మీకు ఈ ఫోటోలో తెలుస్తుంది చూడండి.
ఓకే, చూసారా క్యాట్లాగ్ సేమ్ మీరు డ్రెస్అప్ అయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంది. ఇది ఎంత ఉంది మనకి ఎంఆర్పి?
ఇది వచ్చేసి 4385 అండి.
ఓకే, 4380 ఉంది. 85.
బ్రాండెడ్ ఐటమ్ ఏదైనా కానీ.
ఓకే.
ఇది షరారా అండి, లాంగ్ లెంత్ వస్తుంది with dupatta, palazzo pant, sharara type.
okay. Okay, అవును, షరారా వచ్చేసిందండి, బాగుంది. దుపట్టాకు కూడా మనకి ఇలాగ లేస్ వచ్చేస్తుంది, నెట్టెడ్ దుపట్టా ఇలా ఉంటుంది. ఇది ఎంత ఉందండి మనకి ఎంఆర్పి?
ఇది వచ్చేసి 3585 అండి.
ఓకే, చక్కగా మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మంచి కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి మనకి.
ఇది క్రాప్ టాప్ అండి.
ఓకే
అండ్ బ్యాక్ కూడా మీకు డైమండ్ షేప్ వస్తుంది,
ఓకే, బాగుంది నెక్ కూడా.
విత్ చున్నీ, జార్జెట్ అండి మొత్తం. కింద అంతా వర్క్ వస్తుంది, లోపల can can
ఓకే. okay, దీనికి కూడా విత్ దుపట్టా వచ్చేస్తుందండి మనకి.
విత్ దుపట్టా వస్తుంది.
ఇది ఎంత ఉందండి మనకి ఎంఆర్పి?
ఇది వచ్చేసి 4250 అండి.
ఓకే, చక్కగా మీకు ప్రైజెస్ కూడా చెప్తున్నామండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకోండి. విజిట్ అయినప్పుడు మాత్రం మంచి కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. మీరు సేమ్ తీసుకొచ్చింది అవైలబుల్ ఉంటే ఓకే, లేదు అంటే మీరు వేరే కలెక్షన్ అయినా కూడా మంచిగా చూసుకొని బై చేసుకోవచ్చండి.
అనార్కలి
మనకి వేర్ చేసినా కూడా ఇలా ఉంటుందండి డ్రెస్ అయితే. ఇది కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది అండ్ బ్యాక్ కూడా మీకు మొత్తం వర్క్.
ఓకే ఓకే, ఇలా లాంగ్ లెంత్ వచ్చేస్తుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా అంతా కూడా చూడండి, మనకి లేస్ లాగా చాలా మంచి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇలా ఉంటుంది. దీని ఎంఆర్పి ఎంత ఉందండి మనకి?
3285 అండి.
3285. ఓకే,
ఇవి వచ్చేసి Patiala sets madam, pure cotton వస్తుంది.
ఓకే.
అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
చక్కగా ఇవి డైలీ వేర్ లాగా అయినా, లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, కాలేజ్ గోయింగ్ వాళ్ళస్ అయినా ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. విత్ లైనింగ్, ప్యూర్ కాటన్. చూసారా, దుపట్టా కూడా చాలా బాగుంది మనకి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ఇది ఎంత ఉందండి మనకి ప్రైస్?
ఇది ఆఫర్ రేట్ అండి, 480.
ఇది ఎంత ఉందన్నారు ఎంఆర్పి?
ఇది 1000 అలా పడుతుందండి. ఆఫర్ పోను 500 అలా వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, 1000 రూపీస్ అండి మనకి 500 లోపే వచ్చేస్తుందంట. చూసారు కదా, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అండి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. జస్ట్ మీకు కొన్ని కొన్ని శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నాము. సైజెస్ మనకి ఆల్ సైజెస్ ఉంటాయి కదండి ప్రతి దాంట్లో.
M to
Okay, M to XXL.
XX
Okay, ఇప్పుడు వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూసారా ఎంత బాగుందో మనకి. చక్కగా హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్సా 3/4?
full sleeve 3/4 వస్తుంది.
okay. చున్నీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి.
దుపట్టా వస్తుంది అండ్ ప్యాంట్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి 2385 అండి. శివాలి బ్రాండ్.
సైజెస్ అండి మనకి ఇవి.
ఇవి M to XXL దాకా వస్తుంది.
ఓకే, బ్రాండ్ ఏమన్నారు?
శివాలి బ్రాండ్ అండి.
ఓకే, ఇందులోనే ఇంకొక మోడల్ అండి మనకి ఆలియా కట్ డిజైన్ వచ్చేసింది.
S4
ఇలాగా మనకి మగ్గం వర్క్ టైప్ వచ్చేసిందండి మొత్తం కూడా ఇలా ఉంటుంది మనకి. లెంత్ కూడా బాగుంటాయండి మీకు అన్నీ కూడా బ్రాండెడ్ కాబట్టి చక్కగా మీరు విజిట్ అవ్వండి, చూసుకొని కలెక్షన్ బై చేసుకోండి. ఇది వచ్చేసరికి బోటము దుపట్టా అండి. ఇది మనకి ఎంఆర్పి సేమేనా?
2185 అండి.
ఓకే, 2185.
S4 company
okay, ఇప్పుడు వచ్చేసి మరికొన్ని మోడల్స్ చూద్దామండి.
జంప్ సూట్ అండి.
ఓకే.
ప్రింటెడ్ వచ్చి వస్తుంది. ఇవి వచ్చేసి 1895 అలా పడుతుంది.
ఓకే, ఇవి సైజెస్? Okay Okay
M L sizes available. ఇది హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది. ఫ్రంట్ బటన్ స్టైల్ అండి.
ఓకే, ఇది కూడా బాగుందండి.
బెల్ట్ కూడా వస్తుంది. ఇందులో ఇది ఒక కలర్ వస్తుంది.
ఓకే,
2 కలర్స్ ఇందులో విత్ బెల్ట్.
విత్ బెల్ట్ కూడా వచ్చేస్తున్నాయండి. అన్నీ కూడా బాగున్నాయి మనకి.
ఈ వైట్ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి.
అవును, ఇవెంత అండి?
ఇవన్నీ వచ్చేసి మీకు 1580 అలా పడతాయి.
ఓకే, వీటికి కూడా మనకి 50% ఆఫ్ అయితే ఉంటుందండి. అన్నీ కూడా బ్రాండెడ్ చూస్తున్నారు కదా, మీకు కొన్ని అయితే చక్కగా బ్రాండ్ నేమ్స్ కూడా మీకు వీడియోలోనే కనిపిస్తున్నాయి.
పట్టు స్టైల్ ఫ్రాక్ అండి. విత్ బాటమ్ కూడా వస్తుంది.
బాగుంది ఇది కూడా.
చున్నీ బాటమ్ రెండు వస్తుంది.
ఓకే, లాంగ్ లెంత్ ఫ్రాక్ అండి మనకి. ఇది వచ్చేసరికి దుపట్టా ఇలా వస్తుంది. ఇది ఎంత ఉందండి ఎంఆర్పి? బాటమ్ కూడా వచ్చేసింది.
ఇవి వచ్చేసి 1395 అండి. 1395.
1395. ఓకే, చాలా తక్కువ ఉందండి ఎంఆర్పి కూడా మనకి. మళ్ళీ ఇందులో ఆఫర్ అయితే వచ్చేస్తుంది.
ఇందులో కలర్ కూడా వస్తుందండి. ఆరెంజ్ వస్తుంది ఇందులో.
ఓకే,
ఇవి జార్జెట్ ఫ్రాక్స్ అండి, లాంగ్ లెంత్ వస్తాయి. ఇవి వచ్చేసి మీకు XXL, XXXL కూడా ఉన్నాయి.
ఓకే, ఇది ఎంత ఉంది ఎంఆర్పి మనకి?
ఇవి వచ్చేసి 1645 అలా పడుతుంది.
ఓకే.
ఇందులో కూడా కలర్ ఒకటి అవైలబుల్ ఉంది. ఇవి వచ్చేసి 945 అండి.
ఓకే, ఎంఆర్పి 945?
ఇది ఎంఆర్పి 945 అండి.
చాలా బాగుందండి. మనకి గేరా కూడా ఎక్కువ వస్తుందండి.
మొత్తం
ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. ఇలా ఉంటుందన్నమాట. మనకి కాలర్ నెక్ వచ్చేసిందండి. డీసెంట్ గా ఉంటుంది వేర్ చేసినా కూడా. ఇది ఎంత ఉంది ఎంఆర్పి? 940 అన్నారు కదా.
945.
ఓకే, ఇలాగ నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. క్యాట్లాగ్ చూడండి, మనకి వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ కూడా.
బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. లాంగ్ లెంత్ పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, ఇలా అంతా కూడా వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా బుట్ట స్లీవ్స్ వచ్చాయి, బాగుంది. ఇది ఎంత ఉంది?
విత్ పట్టు చున్నీ వస్తుందండి.
ఓకే, దుపట్టా కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్.
2185 పడుతుంది. బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే, సైజెస్ ఇందులో?
Sizes L, X.
L, XL. Okay, బాగుందండి. ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
జార్జెట్ ఫ్రాక్స్ అండి, లేటెస్ట్ మోడల్ అండి ఇది కూడా. ఫ్రాక్స్ లో కూడా ఇందులో కలర్స్ కూడా వస్తాయి.
ఓకే, చాలా బాగుంది. ఇది ఎంత ఉందండి మనకి ఎంఆర్పి?
895 పడుతుందండి.
ఇవి కూడా అంతేనా అండి?
అంతే అండి.
50% ఆఫా?
50% ఆఫ్ అండి దీంట్లో కూడా.
ఓకే.
మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ అండి, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మీకు చాలా స్మూత్ గా ఉంటుంది, వేసుకున్న కంఫర్ట్ గా ఉంటుంది.
అవును.
ఇందులో కలర్స్ మోడల్స్ ఉన్నాయండి ఇంకా.
ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్లో వస్తాయండి.
ఇదిగోండి,
చాలా బాగున్నాయి మీకు కలెక్షన్స్. ఏదైనా కూడా మీకు ఇవి కూడా flat 50% ఆఫ్లో ఉన్నాయండి. అన్నీ కూడా సూపర్ కలెక్షన్స్ అండి. సైజెస్ ఏమేమి ఉంటాయి వీటిల్లో?
ఇవి వచ్చేసి L to XXL అండి.
ఓకే, ఇప్పుడు ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ అండి.
ఓకే,
ఇది చూసారా, మొత్తం ఫ్రాక్ మొత్తం చాలా క్లాస్ గా ఉంటుంది.
అంతా కూడా చక్కగా పైతని బోర్డర్ వచ్చేసిందండి మనకి. ఇక్కడ చూడండి, మనకి ఇది సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట యోక్ పార్ట్కి. స్లీవ్స్ కూడా డిఫరెంట్ గా మనకి trending డిజైన్ అన్నమాట, బాగుంది. ఇవి సైజెస్ ఎలా వస్తాయండి?
ఇవి L to XXL అండి, XX.
ఎల్ నుంచి XXL. Okay, ఇది ఎంత ఉంది ఎంఆర్పి మనకి?
ఇవి వచ్చేసి 1085 అలా పడుతుందండి ఎంఆర్పి అండి.
ఎంఆర్పియా లేకపోతే?
దీనిపై 50% ఆఫ్ వస్తుంది.
ఓకే, బాగుందండి, చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
ఇవి వచ్చేసి జార్జెట్ అండి, లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
ఓకే.
అండ్ దీంట్లో ఇంకో కలర్ ఉంది, ఇందులో పింక్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి frock and skirt and top లాగా ఉంటుంది చూడడానికి వేసుకున్నా.
వీటిలో సైజెస్ ఎలా ఉంటాయండి?
ఇవి కూడా L to XXL ఉంటుందండి.
ఇది ఎంత ఉంది ఎంఆర్పి మనకి?
ఇది వచ్చేసి 945 అలా పడుతుంది.
ఓకే.
ఇది జార్జెట్ ఎల్లో అండి, హల్దీస్కి వాటికి దేనికైనా బాగుంటుంది.
హ్మ్.
మొత్తం వర్క్ వచ్చి వస్తుంది.
ఓకే, బాగుందండి. ఇది కూడా బాగుంది.
765 ఆ కాస్ట్ పడుతుందండి ఇవి వచ్చేసి.
యోక్ పార్ట్ చూడండి, మనకంతా కూడా సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. బాగుంది. ఇలా ఫ్రిల్స్ టైప్లో వస్తుంది అంతా కూడా.
ఇవి కట్ tops అండి,
ఓకే,
చాలా కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవడానికి కూడా.
వీటిలో సైజెస్ అండి?
సైజెస్ అండి L to XXL దాకా వస్తుంది.
ఓకే, ఇది ఎంత ఉంది మనకి ఎంఆర్పి?
ఇవి వచ్చేసి 565 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ మోడల్ కూడా మీకు మారుతుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఇది బాగానే డిజైన్ వచ్చిందండి.
ఈ టాప్
ఓకే, ఇది వచ్చేసి సిరోస్కి స్టోన్స్ వచ్చేసింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది.
ఇది చూడండి, నీ లెంత్ వరకు వస్తుంది టాప్.
బాగుంది.
వెస్ట్రన్ జీన్సెస్ కింద వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ చైనీస్ కాలర్ అడుగుతున్నారు కదా, బటన్ స్టైల్ వచ్చి చాలా క్లాస్గా ఉంటుంది.
అవును, చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్గా వస్తాయి.
ఇది కోట్ టైప్ టాప్ అండి.
బాగుందండి. ఇది కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి. ఇలా ఉంటుంది టాప్ మొత్తం కూడా. హ్యాండ్స్ ఇవన్నీ కూడా చక్కగా అన్ని రెడీ టు వేరే ఉంటాయండి ఇక్కడ మనకి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా.
వెస్ట్రన్ టైప్లో అడుగుతున్నారు కదా ఇప్పుడు, ఆ టైప్లో వస్తుంది.
అవును, వెస్టర్న్ టాప్.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
వెస్ట్రన్ జార్జెట్ అండి ఇది. బ్లాక్ అంటే అసలు చాలా మందికి చాలా ఇష్టం.
అవును
బ్లాక్లో ఎక్కువ అడుగుతూ ఉంటారు ఫ్రాక్స్ అవి.
అవును, బ్లాక్ లవర్స్కి అయితే అసలు హ్యాపీ ఫీల్ అవుతారండి. బాగుంది కలెక్షన్. ఇది ఎంత ఉందండి మనకి ఎంఆర్పి?
ఇది వచ్చేసి 585 అండి.
ఓకే, ఇవన్నీ వెస్ట్రన్ వేరా అండి?
వెస్ట్రన్ వైర్ అండి.
ఓకే.
ఇవన్నీ వెస్ట్రన్ టైప్లోనే వస్తాయి. ఇందులో కలర్స్.
ఓకే.
ఇది మీకు వచ్చేసి వెస్ట్రన్ టాప్ అండి, దియా కంపెనీ.
ఓకే, అన్నీ కూడా బ్రాండెడేనండి. మేము చెప్పినా చెప్పకపోయినా కూడా అన్నీ కూడా మళ్ళీ 50% ఆఫ్లోనే ఉన్నాయి.
దీంట్లో ఇంకో కలర్ వస్తుందండి, బ్లూ కలర్ వస్తుంది.
ఓకే, బాగుంది.
ఇది L to XXL ఉందండి.
ఓకే.
చైనీస్ కాలర్లో వస్తుంది ఇది కూడా, వైట్ అండ్ సింపుల్గా క్రిస్మస్ ఆ టైంలో వేసుకోవడానికి చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది వేసుకున్న క్లాత్ ఎక్కడ గుచ్చుకోకుండా.
ఓకే. అవును, చాలా బాగుంది. వైట్ బేస్ వచ్చింది కాబట్టి క్రిస్మస్కి కూడా మీరు యూస్ చేయడానికి హెల్ప్ అవుతుంది మీకు.
జార్జెట్ అండి. ఇది మీకు XXL size దాకా ఉంది, L to XXL వస్తుంది.
ఓకే.
బటర్ఫ్లై టాప్ అండి. ఇది మనకు చాలా ట్రెండ్ అవుతుంది.
బాగా trending డిజైన్ అండి, అసలు చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ వస్తుందండి ఇది.
కాటన్ అండి.
ఓకే.
625 అండి.
ఓకే, సైజెస్?
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. L to XXL దాకా ఉంది.
ఓకే, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి.
ఇది కూడా బ్లాక్లో ఇంకొక మోడల్ అండి, క్రషింగ్ టైప్ మొత్తం.
ఓకే.
నడుము దగ్గర ఎలాస్టిక్ వస్తుంది. వేస్తే మాత్రం లుక్ చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును, ఇవన్నీ కూడా జీన్స్ మీదకి, jeggings మీదకి ఎలా అయినా కూడా ప్రిఫర్ చేయొచ్చండి మీరు.
ఫ్రూట్ టైప్ వస్తుందండి బటర్ఫ్లైలోనే.
బటర్ఫ్లైలోనే, బటర్ఫ్లై కాదండి, బటర్ఫ్లై లాగా ఉంటుంది ఇది. ఫ్రూట్ మోడల్ వచ్చేసి స్ట్రాబెర్రీ బాగుందండి.
పెద్ద tops అవైలబుల్ ఉన్నాయండి.
పెద్ద సైజెస్. ఓకే, అంటే ఏ సైజ్ వరకు ఉంటాయండి?
3 to 5 XL అండి.
3 to 5 XL. Okay, చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి tops మనకి.
వైట్ అండి.
ఇది కూడా వైట్ బేస్ మీద వచ్చింది కాబట్టి వైట్ పింక్ అసలు కాంబినేషన్ ఎక్సలెంట్ అండి మనకి. చక్కగా మీరు ఇది కూడా క్రిస్మస్ టైప్లో, అదే క్రిస్మస్ ఫెస్టివల్కి యూస్ చేయడానికి బాగుంటుంది. ఇవి ఎంత ఉన్నాయండి మనకి ఎంఆర్పి?
ఇవి వచ్చేసి 535 ఆ కాస్ట్లో పడతాయండి.
ఓకే, వీటికి కూడా ఆఫర్ ఉంది కాబట్టి చక్కగా గ్రాప్ చేసుకోండి. అన్నీ కూడా సూపర్ కలెక్షన్స్ అండి మనకి.
పెద్ద సైజెస్లో ఫ్రాక్స్ అవి అడుగుతూ ఉంటారు కదండి, ఇదిగోండి అంబ్రెల్లా వచ్చేస్తుంది, విత్ బెల్ట్ వస్తుంది.
ఓకే, వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
బెల్ట్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, విత్ బెల్ట్ బాగుందండి. బెల్ట్ కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చేసింది.
కట్ tops అండి పెద్ద సైజులో 3 to 5 XL.
Okay, బాగుందండి,
మీకు ఇక్కడ వర్క్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
సూపర్ అసలు,
వెస్ట్రన్ tops అడుగుతున్నారు కదా, చూడండి ఒక్కొక్కటి ఎంత బాగుంటుందో.
చాలా బాగుందండి.
బ్లాక్ వచ్చి పైన కోట్ స్టైల్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే, ఇంతవరకు లాంగ్ లెంత్లో చూసాం కదండి, ఇవి షార్ట్ tops.
షార్ట్ లెన్స్ అండి, షర్ట్ టైప్ వస్తుంది.
ఓకే,
షార్ట్ కుర్తీస్ అండి ఇవన్నీ.
ఓపెన్ చేసిన పీసే అని పట్టుకోవద్దండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి, అన్నీ కూడా బాగుంటాయి. అవైలబుల్ ఉంటే ఇవి పిక్ చేసుకోవచ్చు, లేదు అంటే
షర్ట్ టైప్, క్లాత్ క్వాలిటీ కూడా ఇవి చాలా బాగుంటుంది.
లేదంటే వేరే కలెక్షన్ అయినా కూడా తీసుకోవచ్చండి, అంత బాగుంటాయి. ఇవి ఎంత ఉన్నాయండి మనకి ఎంఆర్పి?
ఇవి వచ్చేసి 715 అండి.
ఓకే,
ఇది చూడండి జార్జెట్ లో వస్తుంది, కోట్ స్టైల్.
కోట్ టైప్ వచ్చిందండి ఇందులో కూడా మనకి.
జీన్సెస్ పైన వేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. tops ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, ఇవన్నీ మీకు టాప్సే వస్తాయి.
ఓకే.
పెద్ద సైజులో కూడా మీకు వెస్ట్రన్ ఉన్నాయండి, XXL, XXXL ఆ టైప్లో.
ఓకే.
ఈ మోడల్ మీకు డైరెక్ట్గా చూస్తేనే అర్థమవుతుంది, మీకు ఫోన్లో అంత అనిపించకపోవచ్చు.
అవును.
మీకు హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. ఇవి వచ్చేసి 895 ఆ కాస్ట్ అండి.
ఓకే, ఇది కూడా బాగుందండి, చక్కగా బటర్ఫ్లైస్ వచ్చాయి.
కింద బటర్ఫ్లైస్ వచ్చి వర్క్ కూడా, ఇప్పుడు మనకు బటర్ఫ్లై కూడా చాలా trending కదా.
అవును, ఇది కూడా బాగుందండి.
బెల్ హ్యాండ్స్ వచ్చి వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా tops కలెక్షనేనండి. జస్ట్ శాంపిల్కి మీకు కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేసాము. షాప్కి విజిట్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్స్ అన్నీ కూడా చూసుకొని నిదానంగా మీరు బై చేసుకోవచ్చండి. అన్నీ కూడా flat 50%లో వస్తాయి. మీరు tops చూపించారు కదండి ఆఫర్లో, మరి ఆ టాప్ మీదకి పేరప్గా మనకి jeggings, జీన్స్ వేర్ చేస్తారు కదా, వాటికి ఆఫర్ ఏం లేదా?
జీన్సెస్లో ఉన్నాయండి 1000కి 3 జీన్సెస్.
వావ్, సూపర్ అసలు.
చూడండి జీన్స్ కూడా చాలా బాగుంటుంది.
1000కి 3 అంటే మామూలు విషయం కాదండి. చూడండి, మనకి అన్ని సైజెస్ ఉంటాయి కదండి వీటిల్లో.
ఉంటాయండి.
ఓకే, ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
కలర్ ఆప్షన్ కూడా ఉంది. గ్రే జీన్స్ వస్తుంది, greyish blue and navy blue.
okay
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. అన్ని చూపించలేకపోవచ్చు, ఒకటి రెండు చూపిస్తున్నా.
ఓకే, ఇవన్నీ కూడా మనకి జీన్స్లో కలెక్షన్స్ ఏనండి. చక్కగా మీరు విజిట్ అయితే చూసుకోవచ్చు. జీన్స్లో కూడా ఇవన్నీ కూడా బ్రాండెడేనండి.
జోలా బ్రాండ్ అండి.
ఓకే, 1000కి 3.
jeggings లో కూడా మనకి 500కి 2 jeggings అండి.
ఓకే,
jeggings క్వాలిటీ కూడా చూడండి, మీకు చూస్తేనే తెలుస్తుంది.
500కి 2. ఓకే, సూపర్ అండి. ఇవైతే 2 వస్తాయి, జీన్స్లో అయితే 3 వస్తాయండి 1000కి.
ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉందండి మీకు.
ఓకే, ఇవి మాత్రం 500కే 2 అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
అండ్ ప్రింట్ వచ్చి కూడా మీకు ఇందులో ప్రింట్ వచ్చి కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
అవును.
బ్లూ మనకి ఏ టాప్ మీదకైనా, షార్ట్ tops అయినా, దేని మీదకైనా ఈజీగా సెట్ అయిపోతాయి. చాలా బాగుంటాయి.
అవును, ఇవన్నీ కూడా.
మీకు ఇది చూడండి, వైట్ వచ్చి వైట్ మీద బ్లాక్ వచ్చి ప్రింట్ వస్తుంది. చాలా బాగుంటుంది వేసుకున్నా.
అవును, ఇప్పటి వరకు పెద్దవాళ్ళకి మాత్రమే చూపించారు కదండి, మరి కిడ్స్లో ఆఫర్స్ లేవా?
ఉన్నాయండి. కిడ్స్ లో కూడా 50% ఆఫ్ ఉంది.
ఓకే.
ఈ ఫ్రాక్ చూసారా ఎంత బాగుందో, మొత్తం ఫ్రిల్ వచ్చి వస్తుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది.
పార్టీ వేర్ అండి, అసలు సూపర్. ఓకే
ఇది కాస్ట్ కూడా చాలా మీడియం అండి, 1185.
ఓకే, ఇందులో కూడా మనకి ఆఫర్ 50% అయితే ఉందండి kids wear లో కూడా.
చూడండి ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంటుంది.
మంచి రెడ్ కలర్ అండి, బాగుంది.
కింద వచ్చేసి ఇది వచ్చేసి మీకు 1395 ఆ కాస్ట్ పడుతుంది. And sky blue and grey combination చూసారా, చాలా అంటే చాలా బాగుంది.
అవును.
అండ్ ఇది కూడా మీకు 1295 ఆ కాస్ట్ లో వస్తుంది.
సైజెస్ అండి?
ఇవన్నీ చిన్నపిల్లల నుంచి 1 year to 13 years, 14 years దాకా వస్తాయి.
ఓకే, 1 ఇయర్ నుంచి 14 ఇయర్స్ వరకు. ఓకే,
మోడల్స్ కూడా ఉంటాయండి వీటిలో. ఇంకా వైన్ కలర్ అండి, వైన్ పైన చూసారా వర్క్ ఎలా వస్తుందో, చాలా బాగుంది.
అవును.
అండ్ మీకు ఇవన్నీ వచ్చేసి 1200-1300 ఆ ప్రైస్ లోనే ఉంటుంది.
ఓకే,
వైట్ అండి, క్రిస్మస్ కి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వర్క్ కూడా చూసారా కింద ఎంత క్లాస్ గా ఉందో.
చాలా బాగుందండి.
ఒక పక్క సింగిల్ స్లీవ్ వచ్చి వస్తుంది, చాలా బాగుంటుంది. ఆలియా కట్ అడుగుతున్నారు కదండి, ఆలియా కట్ మోడల్ అండి ఇది.
ఓకే, కిడ్స్లో కూడా ఆలియా కట్ వచ్చేస్తుందండి. ఇది ఎంత ఉందండి ఎంఆర్పి?
ఇది వచ్చేసి మీకు 1095 ఆ కాస్ట్ పడుతుందండి.
ఓకే,
ఇది షరారా మోడల్ వస్తుంది, వెస్ట్రన్ టైప్ లో. చూసారా మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ దుపట్టా అండ్ ప్యాంట్.
కలర్ కూడా బాగుందండి,
షరారా ప్యాంట్ చూసారా, మొత్తం ప్యాంట్ కూడా మీకు వర్క్ వచ్చి వస్తుంది.
అంతా కూడా వర్క్ వచ్చేసింది.
చాలా అంటే చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ కూడా మీకు వచ్చేసి.
ఓకే,
ఇప్పుడు వెస్ట్రన్ లో ఫర్ టైప్ వచ్చి వస్తుంది. కోట్ చూసారా చాలా బాగుంటుంది.
అవును.
అండ్ ప్యాంట్ వచ్చేసి మీకు ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇది ఎంత ఉందండి ఎంఆర్పి?
ఇది వచ్చేసి మీకు
ఎంతండి?
735 ఆ కాస్ట్ పడుతుంది. కాస్ట్ కూడా చాలా మీడియంగా ఉంది.
ఓకే. ఇవి ఏ సైజెస్ నుంచి ఏ సైజెస్ వరకు ఉంటాయి?
ఇది వచ్చేసి 22 నుంచి 26 సైజ్ దాకా ఉంది.
ఓకే. ఇది వచ్చేసి మరొక మోడల్ అండి, చూడండి బాగుంది మనకి.
ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. 565 ఆ కాస్ట్ పడుతుంది మీకు.
ఓకే. ఫిష్ కట్ టైప్లో వచ్చిందండి, బాగుంది.
ప్యాంట్ ప్లాజో టైప్ వస్తుంది, ఫిష్ కట్ వచ్చి వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి.
అవును. ఇవన్నీ కూడా మనకి kids wear చూసారా, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. మనకి సైజెస్ కూడా ఇందాక ఆల్రెడీ చెప్పాం కదా, మీకు చక్కగా ఏ కలెక్షన్ కావాలన్నా కూడా చూసుకోవచ్చు. జస్ట్ శాంపిల్కే మీకు కొన్ని చూపించి ఇలా చూపిస్తున్నానండి ర్యాండమ్గా. మీరు విజిట్ అయితే ఇంకా మరికొన్ని మోడల్స్ అయితే చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి కోట్ టైప్ వస్తుందండి, ఇలా ఉంటుంది,
ఫ్రాక్ చూడండి, కిందంతా క్రష్ వచ్చి వస్తుంది.
బాగుందండి. ఇది ఎంత పడుతుంది ఎంఆర్పి మనకి?
ఇది ఎంఆర్పి వచ్చేసి 1875 అండి.
ఓకే, దీనికి కూడా 50% ఆఫ్ వస్తుందండి.
అన్ని ప్రాపర్గా వేస్తే ఇలా ఉంటుంది.
అటాచ్ చేసిన తర్వాత మనకి లుక్ ఇలా ఉంటుందండి. ఇవి మనకి సైజెస్ అండి.
ఇది వచ్చేసి 24 నుంచి 30 సైజ్, 32, 40 దాకా ఉంది.
ఓకే, ఇప్పుడు చూడండి చూపించేది మాత్రం 36 సైజ్ వస్తుందండి.
ఇది వచ్చేసి బెల్ హ్యాండ్స్ వచ్చి వస్తుందండి. 2485 ఆ కాస్ట్ పడుతుంది.
ఓకే,
దీంట్లో 50% ఆఫ్ వస్తుందండి. చూసారుగా ఫ్రాక్ ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి 1895 అండి.
ఓకే.
మొత్తం వర్క్ వచ్చి వస్తుంది అండ్ చున్నీ అండ్ బాటమ్ కూడా వస్తుంది దీనికి.
ఓకే, ఇది ఎంత ఉంది ఎంఆర్పి?
1895 ఎంఆర్పి అండి.
ఓకే.
ఇది వచ్చి కిడ్స్ ఫ్రాక్ అండి. 1135 పడుతుంది.
ఓకే, బాగుందండి.
ఎంఆర్పి వచ్చేసి 1135. ఫ్రాక్ కూడా చూసారా, చాలా బుట్టగా ఉంటుంది ఫ్రాక్ కూడా.
అవును, పార్టీ వేర్ అండి. ఇందులో కూడా మనకి 50% ఆఫ్ అయితే వస్తుంది.
అలా స్టెప్ బై స్టెప్ వచ్చి చాలా బాగుంటుంది.
సూపర్ ఉందండి.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి అసలు ఎక్కువ.
Ever green combination.
ఇది వచ్చేసి మీకు 1385 ఆ కాస్ట్ పడుతుంది.
ఓకే.
అండ్ వైట్ వైట్ అని అడుగుతున్నారు కదా ఎక్కువ క్రిస్మస్ టైంలో, వైట్ అండ్ బ్లూ అండి, చాలా బాగుంటుంది.
Okay.
ఇది వచ్చేసి 1885 అండి ఎంఆర్పి అండి.
ఓకే, ఎంఆర్పి అండి మేము చెప్తున్నాయన్నీ. వీటి మీద మనకి 50% ఆఫ్లో వస్తాయి.
ఇది 3484 అండి ఎంఆర్పి.
ఎంఆర్పి మీద మనకి 50% ఆఫ్ వస్తుందండి. చక్కగా పార్టీ వేర్ మనకి.
ఇది వచ్చేసి శారీ 1 minute saree అండి. 4285 ఎంఆర్పి అండి ఇది.
ఓకే, హాఫ్ మనకి 1 minute శారీలో లేటెస్ట్ మోడల్ అండి ఇది. చూసారా ఎంత బాగుందో.
పైన కోట్ వచ్చి వస్తుంది.
బాగుందండి.
ఇవి వచ్చేసి కిడ్స్ tops అండి.
ఓకే.
కిడ్స్కి tops చాలా అంటే ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా, పిల్లలకి leggings అండ్ tops కావాలి అని చెప్పేసి వాటిపైన tops అండి.
ఓకే. ఇవి ఎట్లా అండి ప్రైస్?
ఇవి వచ్చేసి కంపెనీ ఐటమ్. ఇవన్నీ వచ్చేసి 535 ఎంఆర్పి అండి. ఇవి వచ్చేసి 1+1 అండి.
ఓకే, దీనికి కూడా ఎట్లా అండి?
ఒక టాప్ కొంటే ఒక టాప్ ఫ్రీగా వస్తుంది, ఇంకోటి తీసుకోవచ్చు.
ఓకే, అంటే అదే ప్రైస్కి ఇంకోటి తీసుకోవచ్చు. Okay.
And long tops, short tops, jeanses పైన వేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి tops చూసారా, న్యూ కలెక్షన్ అండి, బాగుంటుంది మీకు.
అవును, చాలా బాగున్నాయండి.
ఒక్కొక్కటి మోడల్ కూడా బాగుంటుంది. కట్ tops, అంబ్రిల్లా tops అన్నీ ఉన్నాయి.
సైజెస్ అండి?
ఇది వచ్చేసి 20 సైజ్ నుంచి 40 సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. జస్ట్ మీకు ర్యాండమ్గా కొన్ని అయితే చూపిస్తున్నాము. మీరు తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా 50% ఆఫ్లో, అలాగే 1+1 ఆఫర్లో గ్రాప్ చేసుకోవచ్చండి. రెడీమేడ్ అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఇలా ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇది వైట్లో వచ్చేసింది, white and blue colour combination excellent అసలు.
స్లీవ్లెస్ tops అండి.
ఓకే,
ఓన్లీ టీ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డైలీ వేసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటాయండి ఇవి వచ్చేసి.
అవును, చాలా బాగున్నాయి. ఇంకా చాలా ఉంటాయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము.
ఫ్యాన్స్లో కూడా 500కి 3 ఫ్యాన్స్ అండి.
ఓకే, ఇప్పుడు men's boys kids boys collection చూడబోతున్నామండి.
boys వచ్చేసి
ఎంత అన్నారు ప్రైస్?
ఫ్యాన్స్ 500కి 3 ఫ్యాన్స్ అండి.
ఓకే, 500కి 3 అండి. అసలు ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి?
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమే అండి. క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి
అవును. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ ఏనండి మనకి.
పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ దాకా అన్ని సైజెస్లో ఉన్నాయండి. వైట్ జీన్స్ అండి. వైట్ ప్యాంట్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా.
అంటే ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయండి?
ఇవి వచ్చేసి 20 సైజ్ నుంచి 40 సైజ్ దాకా అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
1 year to 13 years వరకు వేసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ 500కి 3.
3 ఫ్యాన్స్ అండి.
ఓకే, ఆఫర్లో మనకి బాయ్స్ ప్యాంట్స్ కలెక్షన్ చూపించారు కదండి, మరి షర్ట్స్ లేవా?
షర్ట్స్ కూడా ఉన్నాయండి. షర్ట్స్ కూడా 500కి 3 షర్ట్స్ అండ్ కోట్ మోడల్ అండి.
వావ్, సూపర్ అండి.
చూసారుగా మోడల్ ఎంత బాగుందో. ఫుల్ స్లీవ్స్ వచ్చి లోపల టీ షర్ట్ అండ్ పైన కోట్ అండి.
ఓకే,
అండ్ ఈ టైప్లో నార్మల్ షర్ట్స్. షర్ట్ చూసారుగా ఎంత బాగుంటుందో, పెద్ద సైజ్ అండి. ఇవి వచ్చేసి నార్మల్ షర్ట్స్ ఆరెంజ్ అండి.
భలే ఉందండి. ఓకే,
ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అండి. ఇది హాఫ్ హ్యాండ్స్ లో వస్తుంది. అండ్ ఏ మోడల్ అయినా తీసుకోవచ్చు అండి.
ఇలా మీరు ఏ మోడల్ అయినా తీసుకోవచ్చా?
ఓన్లీ ప్యాంట్స్ తీసుకుంటేనే షర్ట్స్ అండి.
ఓకే, ఓన్లీ షర్ట్స్ అయితే ఇవ్వరండి.
ఓన్లీ షర్ట్స్ అయితే అవైలబుల్.
ఓన్లీ ప్యాంట్స్ కావాలన్నా ఇస్తారు, లేదు అంటే 3 పేర్స్ ఇలాగా అది 500 ఇది 500 అలా అయినా కూడా తీసుకోవచ్చండి. కలెక్షన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా kids wear మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ మేము శాంపిల్కి కొన్ని కొన్ని అయితే చూపించాము. మీరు విజిట్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అనేది ఆఫర్లో గ్రాప్ చేసుకోవచ్చు. నా shopping అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకెందుకు లేట్, మీరు కూడా వచ్చేసేయండి. బాయ్.